హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి AP ప్రభుత్వం శుభవార్తను తెలియజేసిందండి. ఎంతగానో ఎదురు చూస్తున్న రైతులకు సంబంధించి ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు ఒకేసారి జమ కానున్నాయండి. అయితే మొదటి పథకానికి సంబంధించి 9000, మరొక రెండో పథకానికి సంబంధించి 4000 రూపాయలను ప్రభుత్వం జమ చేయనుందండి. ఇలా మొత్తంగా కానీ చూసుకున్నట్లయితే 13,000 రూపాయలనైతే ప్రభుత్వం అందచేయనుందండి రైతులకి. అయితే ఈ పథకాలకు సంబంధించి ఎటువంటి పత్రాలు కావాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, అదేవిధంగా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు ఎప్పుడు జమ కానున్నాయి అనే వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. దాని పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేసి మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే AP రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసిందండి. అయితే కేంద్ర ప్రభుత్వం PM Kisan పథకం ద్వారా రైతులకు సంబంధించి ప్రతి ఏటా 6000 రూపాయలనైతే జమ చేసేవారండి. ప్రస్తుతం ఇప్పుడైతే 18వ విడత నిధులను విడుదల చేయనుందండి. మొదటిగా ఎవరైతే రైతులు ఈకేవైసీ చేయించుకొని ఉంటారో వారికైతే ఈ డబ్బులు జమ కావడం జరుగుతుందండి. అదేవిధంగా 18వ విడతకు సంబంధించి 2000 రూపాయలనైతే డబ్బులు జమ అవుతాయని సమాచారం అండి. అయితే ప్రతి ఒక్క రైతు నిర్లక్ష్యం చేయకుండా వారి యొక్క పట్టా పాస్బుక్ను అయితే ఆధార్ కార్డ్ అయితే లింక్ చేసుకోవాలండి. ఇక ఎవరైతే అర్హులైన రైతులు ఉన్నారో వారు వారి యొక్క బ్యాంక్ పాస్బుక్ కేవైసీ ఎంపీ చేయించుకోవాలని తెలియజేశారండి.
సి
ఇక అదేవిధంగా వారి యొక్క ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ను అప్డేట్ చేసుకోవాలని తెలియజేశారు.
6
ఇక అదేవిధంగా ఎంతోమంది రైతులు ఆశగా ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మంచి శుభవార్తనైతే తెలియజేయడం జరిగిందండి.
టి త్వం డి
అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులైన ప్రతి రైతుకి ఏటా 20,000 రూపాయలనైతే ప్రభుత్వం అందచేయనుందండి. ఇక ఈ పథకానికి సంబంధించి మొదటి విడత 9,000 రూపాయలనైతే ఇవ్వడానికి అన్ని విధాలుగా సిద్ధమైందండి. ఇక ముందుగా ఈ రైతులకైతే డబ్బులు జమ కావడం జరుగుతుందండి. కాకపోతే తగిన డాక్యుమెంట్స్ను కలిగి ఉండాలండి.
డి.
కాకపోతే PM Kisan పథకానికి సంబంధించి 17వ విడతకు ఎవరైతే అర్హులుగా అయి ఉన్నారో వారికి 17వ విడతకు సంబంధించిన ఇన్స్టాల్మెంట్ డబ్బులను ఎవరైతే కలిగి ఉన్నారో వారికి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 9,000 రూపాయలనైతే మొదటిగా వీరికి ఇచ్చేందుకు సన్నాహాలు అయితే జరుగుతున్నాయి.
కాకపోతే ప్రతి రైతు ఈ పత్రాలను అయితే కలిగి సమాచారం అండి. పూర్తిగా మనం కానీ చూసుకున్నట్లు పట్టాదార్ పాస్ పుస్తకానికైతే ఆధార్ కార్డును లింక్ చేసుకొని ఉండాలండి. ఇక ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో మీరు నివసిస్తూ ఉన్నట్టుగా ఆధార్ కార్డును అయితే కలిగి ఉండాలండి. అదేవిధంగా రేషన్ కార్డును కూడా కలిగి ఉండాలండి. ఈ పత్రాలన్నీ కలిగి ఉన్న వారు ఈ పథకానికి అర్హులనే మనం తెలుసుకోవచ్చండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనం ఆన్లైన్లో దరఖాస్తు అయితే చేసుకోవాలండి. ఇందులోంచి అర్హులైన వారందరికీ డబ్బులు జమ కావడం జరుగుతుందండి. ఇక ఇదే విధంగా అయితే ఈ పథకానికి సంబంధించి త్వరలోనే కీలక నిర్ణయం రానుంది. ఇదండి ఇవాల్టి సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే please do like, share and subscribe to my channel.